మన నల్లపాడులో అడవిని తలపించేలా ఉందనమాట నిజంగా చాలా బాగుంది పచ్చదనంతో అసలు లోపలికి వెళ్తుంటే అచ్చం ఒక అడవిలోకి వెళ్తున్నట్టే ఉందనమాట కాసేపు నిజంగా మనసు అయితే చాలా ప్రశాంతంగా అనిపించింది అడ్రస్ వచ్చేసి నల్లపాడు శ్రీ పుట్టలమ్మ తల్లి దేవస్థానం అంటే టెంపుల్ లోనే అనమాట గుడిలోనే ఉందనమాట మీకు ఎటు చూసిన వినాయకుడి విగ్రహాలు అయితే కనిపిస్తాయి ఒక్కసారైనా నల్లపాడు వచ్చి కచ్చితంగా దర్శనం అయితే చేసుకోండి చాలా బాగుంటుంది అనమాట పిల్లలైతే సిటీ లో ఉండి ఉండి ఒక్కసారిగా ఒక అడవిలోకి వచ్చినంత అంత మనశ్శాంతి ఫీలింగ్ అయితే మీ పిల్లలకి అయితే ఇవ్వచ్చు వీడియో नायकाय गणदैवताय गन गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि दन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेश